నమస్తే అండి. ఆర్బీఐ వారి నుండి మేనేజర్ పోస్టులకు, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు నోటిఫికేషన్ అన్నటువంటిది జారీ చేయడం జరిగింది. ఈ యొక్క ఆర్బీఐలో మేనేజర్ పోస్టులకు అప్లై చేసుకోవాల్సినటువంటి వారు వారి యొక్క ఎల్ఎల్బి, బీటెక్ అర్హతతో కూడినటువంటి ఆర్బీఐలో మేనేజర్ పోస్టులకు, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారు. మొత్తం ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారు అన్నటువంటి మనం చూసినట్లయితే, మనం చూసినటువంటి విధంగా ఇరవై ఎనిమిది పోస్టులకు మరి మేనేజర్ అండ్ అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అంటున్నది జారీ చేయడం జరిగింది. ఈ ఇరవై ఎనిమిది పోస్టులు మేనేజర్ పోస్టులు ఎన్ని, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు ఎన్ని అన్నటువంటిది మనం కనుక చూడగలిగినట్లయితే, మేనేజర్ పోస్టులు వచ్చిన తర్వాత పది పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు వచ్చిన తర్వాత పదమూడు పోస్టులు ఉన్నాయి. లీగల్ ఆఫీసర్ పోస్టులు వచ్చిన తర్వాత ఐదు పోస్టులు ఉన్నాయి. మొత్తంగా ఇరవై ఎనిమిది పోస్టులు ఈ యొక్క నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ వీడియో చూసిన మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా బీటెక్, ఎల్ఎల్బి చేసినటువంటి అభ్యర్థులకు ఈ సమాచారాన్ని మీరు చేరవేస్తారని నేను ఆశిస్తున్నాను. ఆర్బీఐ వారి నుండి ఇరవై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ చేయటం చాలా శుభప్రదకమైనటువంటి విషయం. ఈ యొక్క పోస్టులకు మరి అర్హత ఏం కావాలి అన్నటువంటిది మనం కనుక చూడగలిగినట్లయితే, ఈ పోస్టులకు అర్హత ఎల్ఎల్బి, బీటెక్ చేసినటువంటి అభ్యర్థులు ఈ పోస్టులకు అర్హులు. సివిల్, ఎలక్ట్రికల్, టెక్నికల్ మరి ప్రోటోకాల్ అండ్ సెక్యూరిటీ ఈ యొక్క అర్హత కలిగి ఉండాలని తెలియచేయడం జరిగింది. సంబంధిత విభాగాలలో బీటెక్ మరియు ఎల్ఎల్బి, పీజీ డిగ్రీ ఈ యొక్క అర్హతలు కలిగినటువంటి అభ్యర్థులు ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. దీనితో పాటు పని అనుభవం కూడా ఉండాలని, సంబంధిత రంగాలలో పనిచేసినటువంటి ఆ యొక్క అనుభవం కలిగి ఉండాలని తెలియచేస్తూ ఉన్నారు. ఈ పోస్టులకు వయసు ఎంత ఉండాలి ఏంటి అన్నట్టు మనం చూసినట్లయితే, ఈ పోస్టులకు వయసు పరిమితి వచ్చిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ యొక్క పోస్టులు నలభై సంవత్సరాల వరకు వారికి వయసు పరిమితి ఉంటుంది. రిజర్వేషన్ కేటగిరీలో సడలింపు అన్నటువంటిది ఉంటుంది. మరి మనం చూసినట్లయితే గ్రేడ్ బి మేనేజర్ పోస్టుకు శాలరీ ఎంత ఉంటుంది, మరి అసిస్టెంట్ మేనేజర్కు శాలరీ ఎంత ఉంటుంది మనం ఇక్కడ చూడగలిగినట్లయితే, గ్రేడ్ బి మేనేజర్ పోస్టుకు శాలరీ నెలకు ముప్పై ఐదు వేల నూట యాభై రూపాయలు మరి ప్రాథమిక శాలరీగా ఉంటుంది అని ప్రకటించడం జరిగింది. మరి గ్రేడ్ ఏ అసిస్టెంట్ మేనేజర్కు నెలకు ఇరవై ఎనిమిది వేల నూట యాభై రూపాయలు ప్రాథమిక శాలరీ ఉంటుంది. అదేవిధంగా గ్రేడ్ బి మేనేజర్ వారికి నెలకు ముప్పై ఐదు వేల నూట యాభై రూపాయలు ప్రాథమిక శాలరీగా ఉంటుంది. వీటితో పాటుగా ఇతర అలవెన్సులు మరియు ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఈ పోస్టులకు దరఖాస్తు ఏ విధంగా చేయాలి ఏంటి అన్నటువంటిది మనం కనుక చూడగలిగినట్లయితే ఈ పోస్టులకు దరఖాస్తు అన్నటువంటిది మరి ఆన్లైన్ ద్వారా చేయవలసి ఉంటుంది. ఈ పోస్టులకు దరఖాస్తు ఆన్లైన్ ద్వారా చేయవలసి ఉంటుంది. ఈ యొక్క పోస్టులకు దరఖాస్తు చేసేటువంటి ఆన్లైన్ వెబ్సైట్ మనం కనుక చూడగలిగినట్లయితే H T T P S slash oblique oblique O P P O R T U N I T I E S dot O R G O R G dot I N in ఈ సైట్ నుండి మనం అప్లై చేయవలసి ఉంటుంది. ఎంపిక ఏ విధంగా చేస్తారు ఈ పోస్టులకి అని మనం కనుక చూడగలిగినట్లయితే ఎంపిక విధానం వచ్చేవారికి గ్రేడ్ బి ఆఫీసర్ మరి గ్రే రెండు దశల ఆన్లైన్ల రాత పరీక్షలు అన్నటువంటిది కండక్ట్ చేయటం జరుగుతూ ఉంటుంది. ఎంపిక అన్నటువంటిది మనం చూసినట్టు విధంగా రెండు దఫాలుగా మరి ఆన్లైన్ రాత పరీక్ష అన్నటువంటిది ఉంటుంది. ఫిజికల్ అయిపోయిన తర్వాత main exam main exam conduct చేస్తారు. ఆ మెయిన్ ఎగ్జామ్లో పాస్ అయినటువంటి అభ్యర్థులను ఇంటర్వ్యూకు మరి ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్ అయిపోయినటువంటి అభ్యర్థులకు ఈ రెండు దఫాల ఎగ్జామ్ పాస్ అయినటువంటి అభ్యర్థులకు ఇంటర్వ్యూ ఉంటుంది. మరి గ్రేడ్ ఏ అసిస్టెంట్ మేనేజర్ కూడా మరి ఆన్లైన్ రాత పరీక్ష ఉంటుంది. గ్రేడ్ ఏ అసిస్టెంట్ మేనేజర్ గారికి ఆన్లైన్ రాత పరీక్ష ఉంటుంది. ఈ ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత అసిస్టెంట్ మేనేజర్ గారికి కూడా ఇంటర్వ్యూ అన్నటువంటిది కండక్ట్ చేసి ఆ జాబ్లో నియమించడం జరుగుతుంది. ఈ దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఎప్పుడు అని మనం కనుక చూడగలిగినట్లయితే ఈ యొక్క ఆర్బీఐ ఎల్ఎల్బి బీటెక్ అర్హతతో ఆర్బీఐలో మేనేజర్ అండ్ అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు లాస్ట్ డేటు మనం కనుక చూడగలిగినట్లయితే ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుతో లాస్ట్ కాబోతుంది. అభ్యర్థులు అన్నటువంటి వారు మీరు వీలైనంత వరకు ఈ యొక్క సమాచారాన్ని స్వీకరించి ఈ యొక్క ఆర్బీఐ పోస్టులకు మరి ప్రిపేర్ అవుతారని తెలియచేస్తూ ఉన్నాను. మీ యొక్క సబ్జెక్టులో ఉన్నటువంటి వాటిని ఆధారంగానే అక్కడ ఎగ్జామ్లు ఎగ్జామినర్ గారు అడగడానికి అవకాశం ఉంటుంది. ఎల్ఎల్బి చదివినటువంటి వారు మరి బీటెక్ చేసినటువంటి అభ్యర్థులు మీ యొక్క అర్హతను తగినటువంటి రీతిగా మీరు కనుక ప్రిపేర్ అయినట్లయితే ఈ పోస్టులకు అర్హత సాధించినటువంటి వారుగా ఉంటారు. మరి దరఖాస్తు చివరి తేదీ ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. కాబట్టి అభ్యర్థులు అందనటువంటి వారు కూడా అభ్యర్థులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ ఆర్బీఐ పోస్టులకు అప్లై చేస్తారని తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి ఈ సమాచారాన్ని చేరవేయండి. ఒకవేళ మీ అమూల్యమైనటువంటి సలహాలను కానీ మీ అభిప్రాయాలు కానీ ఏమైనా చెప్పదలుచుకున్నట్లయితే ఈ క్రింది ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీరు నా గనక పంపించగలిగినట్లయితే నేను వాటిని స్వీకరించి నా వంతు సహకారంగా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి మెరుగైనటువంటి సమాచారాన్ని అందిస్తానని తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని ఆ యొక్క అప్డేట్ లేటెస్ట్ జాబ్స్తో అన్ఎంప్లాయ్మెంట్ వారికి నా వంతు బాధ్యతగా నేను వారికి అందిస్తానని తెలియజేస్తున్నాను. Thank you.